అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? మిస్టర్ ఏరోగెంట్ మిస్సెస్ ఇన్నోసెంట్ episode 4. సూర్యకి కాల్ వస్తుంది మాఫియా నుంచి. ఆ కాల్ లిఫ్ట్ చేసిన సూర్య ఒక్కసారిగా షాక్ అయ్యాడు. కానీ దాన్ని తన వాయిస్లో తెలియనివ్వకుండా, ఓకే నేను గోస్ట్కి ఇన్ఫార్మ్ చేస్తాను అని చెప్పి కాల్ కట్ చేసి అగస్త్యకి కాల్ చేశాడు సూర్య. అగస్త్య కాల్ లిఫ్ట్ చేసి, హలో చెప్పు సూర్య అన్నాడు బేస్ వాయిస్తో. ఎక్కడున్నావ్? వినిపించింది సూర్య గొంతు గాంభీర్యంగా. On my way to home అన్నాడు అగస్త్య. ఓకే, ఇంటి దగ్గర వెయిట్ చేయి, నేను వస్తున్నాను, నీతో చాలా ముఖ్యమైన విషయం మాట్లాడాలి అన్నాడు సూర్య. అగస్త్య పెదాల మీద ఒక చిన్న నవ్వు వచ్చి చేరి వితిన్ సెకండ్స్లో మాయమైపోయింది. ఓకే రా అని చెప్పి కాల్ కట్ చేసి తిరిగి డ్రైవింగ్లో పడిపోయాడు. ఇక్కడ సూర్య కాల్ కట్ చేసి వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ అక్కి కనిపిస్తుంది. అక్కి అన్నాడు సూర్య కొంచెం వణికే స్వరంతో. ఎక్కడా అక్కి ఇదంతా విందో అనే భయంతో. ఏమైంది, ఇక్కడ ఏం చేస్తున్నావు? అయినా నీకోసం ఇల్లంతా వెతికేసాను తెలుసా అంది అక్షర సూర్య భుజం చుట్టూ చేతులు వేసి. సూర్య అక్షర చేతి మీద చేయి వేసి నిమురుతూ, కాల్ చేస్తే సరిపోతుంది కదా బంగారం, దానికి నువ్వు ఇల్లంతా తిరగాల, లోపల నా బుజ్జి ప్రిన్సెస్ ఎంత ఇబ్బంది పడి ఉండాలి అన్నాడు సూర్య. అబ్బో, ముందొచ్చిన చెవుల కంటే వెనుక వచ్చిన కొమ్ములదే పై చేయి అన్నట్టు ఇక్కడ నా కోసం ఆలోచించడం లేదు, కానీ మీ ప్రిన్సెస్ కోసం అయితే ఆలోచిస్తారు అన్నమాట అంది అక్షర అలిగినట్టు. అబ్బో ఇదంతా జెలసీయే అన్నాడు చుట్టూ చూస్తూ. అక్కడ ఎవ్వరూ లేకపోవడంతో అక్కినేని కొంచెం దూరం జరిపి ఎత్తుకున్నాడు సూర్య. సూర్య చేసిన పనికి షాక్ అయ్యి వెంటనే తేరుకొని, సూర్య ఏం చేస్తున్నావు, వదులు, ఎవరైనా చూస్తారు అంది చిన్నగా. సూర్య గుండెల్లో మొహం దాచుకు, ఎవరో చూస్తారా? చూస్తే చూడని, నాకేంటి, అయినా నా పెళ్ళాం నా ఇష్టం, అంతగా ఎవరైనా చూడలేకపోతే వాళ్ళే కళ్ళు మూసుకుంటారులే అన్నాడు సూర్య అక్షర చెవిలో గుసగుసగా. సూర్య మెడ చుట్టూ చేతులు వేసి love you బావా అంది సూర్య వైపు చూస్తూ. love you two బంగారం అన్నాడు సూర్య కూడా నవ్వుతూ ముందుకి నడుస్తూ. అలా తనని రూమ్ దాకా ఎత్తుకొని తీసుకుని వెళ్ళి బెడ్ మీద పడుకోబెట్టి బ్లాంకెట్ కప్పి నుదుటిన ముద్దు పెట్టుకుని, చిన్న పని ఉంది బంగారం, గంటలో వచ్చేస్తాను, జాగ్రత్తగా ఉండు అని చెప్పేసి అక్కడి నుంచి ఫాస్ట్గా అగస్త్య దగ్గరికి స్టార్ట్ అయ్యాడు.
అప్పటికే ఈవినింగ్ 4 దాటింది. సూర్య వెళ్ళేసరికి అగస్త్య హాల్లోనే ఉండి బిజినెస్ మ్యాగజైన్ చదువుకుంటూ ఉన్నాడు. అగస్త్య పిలిచాడు సూర్య. తల మాత్రమే పైకి ఎత్తి, ఏంటి ఇప్పటి వరకు బిజినెస్లోనే మనకి అడ్డుగా ఉన్న ఆ యశ్వంత్ గాడు ఇప్పుడు డార్క్ కింగ్డమ్లో కూడా అడ్డుపడుతున్నాడా అడిగాడు కోల్డ్ లుక్స్తో. కానీ ఈ విషయం నీకెలా తెలుసు అగస్త్య అడిగాడు సూర్య డౌట్గా. Do you think I'm a stupid? After all ఈ విషయం కూడా నేను తెలుసుకోలేకపోతే నేను ఘోష్ని ఎందుకు అవుతాను సూర్య అన్నాడు అగస్త్య యాటిట్యూడ్గా. ఇప్పుడు నీ ప్లాన్ ఏంటి అడిగాడు సూర్య డౌట్గా. ఒక చిన్న సైడ్ స్మైల్ ఇచ్చి ఊరుకున్నాడు అగస్త్య. రే నువ్వలా నవ్వకురా బాబు, ఇక్కడ నాకు వాచిపోతుంది. నువ్వలా నవ్వావు అంటే అర్థం ఎవడికో మూడింది అని అన్నాడు సూర్య. అన్నీ తెలిసి కూడా అడిగే వాళ్ళని ఏమంటారో నాకు తెలియదు సూర్య. నువ్వు ఇప్పుడు అర్జెంట్గా ఇక్కడి నుంచి వెళ్ళిపో, నా చెల్లి జాగ్రత్త అని చెప్పి అక్కడి నుంచి పైకి లేచి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు. అగస్త్య ఫ్రెష్ అయి వచ్చేసరికి అక్కడ సూర్య లేడు. మళ్ళీ తన రూమ్కి వెళ్ళి ఒక టాన్ జీన్స్ వేసుకొని బ్లాక్ కలర్ టీషర్ట్ వేసుకొని లవర్ బాయ్లా రెడీ అయ్యి అక్కడి నుంచి తన కార్లో సిటీలోనే ఫేమస్ పబ్కి వెళ్ళాడు. అక్కడే ఒక టేబుల్ దగ్గర కూర్చొని నోట్లో బూమర్ నములుతూ తన గోగల్స్ తీసి చుట్టూ చూశాడు. అక్కడ చాలామంది అమ్మాయిలు అబ్బాయిలు తాగుతూ డాన్సులు చేస్తూ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఇంతలో ఒక అతను అక్కడికి వచ్చి, సార్ ఆర్డర్ ప్లీజ్ అడిగాడు వినయంగా. వన్ లార్జ్ చెప్పాడు అగస్త్య యాటిట్యూడ్గా. అతను ఓకే సార్ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అగస్త్య కళ్ళు మాత్రం ఎవరి కోసమో వెతుకుతూ ఉన్నాయి. ఇంతలో అక్కడికి అగస్త్య చెప్పిన ఆర్డర్ పట్టుకుని వచ్చాడు బేరర్. అగస్త్య అది తీసుకొని తాగుతూ ఉన్నాడు. చూసే వాళ్ళకి అతను మామూలుగానే ఏది గమనించడం లేదు అన్నట్టే ఉన్నా కానీ అతను కళ్ళు మాత్రం ఎవరి కోసమో వెతుకుతూ ఉన్నాయి. అప్పటికే టైం సుమారు రాత్రి 9 కావస్తుంది. అప్పుడే ఒకడు అక్కడి నుంచి వెళ్తూ ఉన్నాడు. వాడిని చూసిన అగస్త్య డౌట్గా పైకి లేవబోయాడు. కానీ అవతలి వ్యక్తి క్రూరంగా నవ్వుకుంటూ వెళ్ళడం చూసిన అగస్త్యకి అనుమానం వస్తుంది. ఈ టైంలో నేను వెళ్ళడం కరెక్ట్ కాదు అనుకుంటూ అక్కడే పైన ఉన్న రూమ్స్లో ఒక రూమ్ ఆల్రెడీ బుక్ చేసుకోవడంతో అక్కడికి నడుస్తున్నాడు. తన కళ్ళు మెల్లగా మూతపడడానికి సిద్ధంగా ఉన్నాయి. వెనుక ఎవరో తన కోసం వస్తున్నట్టు అనిపించి ఫాస్ట్గా అక్కడి నుంచి పరుగులాంటి నడకతో తన రూమ్ అనుకొని పక్క రూమ్లోకి వెళ్ళి డోర్ లాక్ చేసుకొని ఉన్నాడు. అప్పటికే తన కళ్ళు సగం సగం మూతపడుతున్నాయి. కాళ్ళు కూడా కదలడానికి సహకరించడం లేదు. రూమ్ అంతా పరిశీలనగా చూస్తున్న అగస్త్యకి ఒక మూలలో కూర్చుని ఏడుస్తున్న అపర్ణ కనిపించింది. ఏయ్, ఎవరే నువ్వు? ఈ మధ్య రూమ్స్ బుక్ చేసుకుంటే అమ్మాయిల్ని వాళ్ళే అరేంజ్ చేస్తున్నారా ఏంటి?
అన్నాడు మత్తుగా. అప్పుడే బయట నుంచి రేయ్ అగస్త్య ఎక్కడికి వెళ్ళాడ్రా అన్న మాటలు వినిపిస్తూ ఉంటే అపర్ణ ఏడుస్తూ ప్లీజ్ నన్ను వదిలేయండి, మీకు దండం పెడతాను అంది ఏడుస్తూ. హే చుప్, అరిచినా మాట్లాడినా ఇక్కడే షూట్ చేసేస్తా అన్నాడు మాటలు కష్టంగా మాట్లాడుతూ. అపర్ణ నోటికి చేతిని అడ్డు పెట్టుకొని ఏడుస్తూ ఆ మూలనే ఉండిపోయింది. అగస్త్య మాత్రం డోర్కి అడ్డుగా అలానే స్పృహ తప్పి పడిపోయాడు. అపర్ణ మాత్రం ఏడుస్తూ అక్కడే ఉండిపోయింది భయంగా. అసలు అపర్ణ అలా ఎలా అక్కడికి వచ్చింది అంటే చిన్న ఫ్లాష్ బ్యాక్. ఆ రోజు సుమారు 3 గంటలకి అక్షిత్ అందరికీ చెప్పేసి బెంగళూరు వెళ్ళాడు. Aditi evening friend birthday party ఉంది అని చెప్పి పబ్కి వెళ్ళింది. సేమ్ అగస్త్య వెళ్ళిన పబ్కే వెళ్ళింది అదితి కూడా. అదితి ఫ్రెండ్స్ అందరూ ఫుల్గా ఎంజాయ్ చేస్తూ మందు కూడా తాగారు. ఏ అదితి, మీ అక్క సూపర్ ఉంటుంది కదా అన్నాడు అదితి ఫ్రెండ్ ధీర్. ఆ మాటకి కోపంగా చూసింది అదితి ధీర్ వైపు. Okay Baba, don't get serious, ఈరోజు దాన్ని ఫుల్గా ఏడిపిద్దామా అన్నాడు కన్నింగా నవ్వుతూ. ఎలా అడిగింది అదితి ఆలోచిస్తూ. ధీర్ అదితికి అండ్ మిగతా ఫ్రెండ్స్కి ప్లాన్ చెప్పాడు. అందరూ కూడా అది బాగుంది అని అనడంతో అదితి కూడా ఒప్పుకొని అపర్ణకి కాల్ చేసింది. కాల్ కట్ అయ్యే టైం చూసి కాల్ అటెండ్ చేసింది అపర్ణ. హలో అంది అపర్ణ. హలో అక్క అంది అదితి అపర్ణ మీద ఎంతో ప్రేమ ఉన్నట్టు. చెప్పు అదితి అంది అపర్ణ. అక్క ప్లీజ్ అక్క, చిన్న హెల్ప్ చేయవా? నువ్వు వచ్చి నన్ను ఇంటికి తీసుకొని వెళ్ళవా? నాకు అస్సలు బాగాలేదు, స్కూటీ డ్రైవ్ చేసుకుంటూ రాలేను రిక్వెస్ట్ చేస్తూ అడిగింది అదితి. టైం చూసింది అపర్ణ. అప్పటికే 8 అవ్వడంతో ఆడపిల్ల రాలేను అని భయపడుతుంది అని ఆలోచించి సరే అదితి అని చెప్పి ఇంట్లో ఎవ్వరికీ చెప్పకుండా సేమ్ అగస్త్య వెళ్ళిన పబ్కే వెళ్ళింది అపర్ణ కూడా. అపర్ణ రావడంతోనే తన వైపే తినేసేలా చూస్తున్నాడు ధీర్. అపర్ణ ఎవ్వరిని పట్టించుకోకుండా అదితి దగ్గరికి వెళ్ళి రావే వెళ్దాం అని చెప్పి అదితి చేయి పట్టుకుంది. అప్పుడే ధీర్ కావాలనే తను తాగుతున్న వైన్ అపర్ణ డ్రెస్ మీద వంపేశాడు. కోపంగా చూసింది అపర్ణ ధీర్ వైపు. హో రియల్లీ సారీ, నేను చూసుకోలేదు అన్నాడు ధీర్. అదితి రా వెళ్దాం అంది అపర్ణ కోపంగా. అయ్యో అక్క, నువ్వు ఇలానే వస్తావా? నాన్న అత్త చూస్తే చాలా ప్రాబ్లం అవుతుంది. పైన మా ఫ్రెండ్స్ తీసుకున్న రూమ్ ఉంది, అక్కడికి వెళ్ళి వాష్ చేసుకొని రా అంది అదితి ఎంతో ప్రేమ ఉన్నట్టు నటిస్తూ. ఏం పర్లేదు అదితి అని అంది అపర్ణ. అక్క చూసుకో, మళ్ళీ అత్త అట్ల కాడతో వాతలు పెట్టినా పెడుతుంది అని బెదిరించింది. సరే నాతో పాటు నువ్వు కూడా రా చెప్పింది అపర్ణ ఆ ప్లేస్ని అదోలా చూస్తూ. అందరూ వాళ్ళలో వాళ్ళు నవ్వుకున్నారు, ప్లాన్ సక్సెస్ అయింది అన్నట్టు.
అక్క నీ ఫోన్ ఇటివ్వు, మళ్ళీ తడిసిపోతుంది కదా అని చెప్పి తన ఫోన్ తీసుకొని అపర్ణతో పాటే వెళ్ళినట్టు వెళ్ళి తనని రూమ్లోకి తోసేసి బయట నుంచి లాక్ చేసేసింది. అపర్ణ ఎంతలా తడుతున్నా కూడా అస్సలు ఓపెన్ చేయడం లేదు అదితి. అదితి నవ్వుతూ మిగతా ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళింది. అందరూ వెళ్ళిపోండి, అప్పుడు దాన్ని సంగతి నేను అదితి చూసుకుంటాం అన్నాడు ధీర్ కన్నింగా నవ్వుకుంటూ. సరే అని అందరూ వెళ్ళిపోయారు. ఈలోపు అగస్త్య తన రూమ్ అనుకొని అపర్ణ ఉన్న రూమ్కి వెళ్ళాడు. ప్రెజెంట్ ఏం చేయాలో తెలియక అలా ఏడుస్తూ అక్కడే ఉండిపోయింది అపర్ణ. అగస్త్య ఏమో తెలివి లేకుండా ఉన్నాడు. అప్పుడే రూమ్ దగ్గరికి వచ్చిన అదితి ధీర్కి లోపల నుంచి డోర్ లాక్ చేసి ఉండడం చూసి ఏం అర్థం కాలేదు. ఎంతలా నాక్ చేస్తున్నా కూడా ఓపెన్ చేయడం లేదు. రే ఏమైందిరా అంది అదితి కొంచెం భయంగా. ఏమో నాకు మాత్రం ఏం తెలుసు అన్నాడు ధీర్ కొంచెం భయంగానే. అప్పుడే అటువైపు యశ్వంత్ మనుషులు రావడం చూసి అదితి చేయి పట్టుకుని బయటికి వచ్చేశాడు ధీర్. ఏమైందిరా, ఎందుకు తీసుకొని వచ్చేసా అడిగింది అదితి డౌట్గా. అటు మనం వెళ్ళొద్దు, అటువైపు ఉన్నవాళ్ళు మంచివాళ్ళు కాదు, మనం ఇక్కడే ఉందాం అని చెప్పి అక్కడే ఒక మూలన నక్కి ఉన్నారు ఇద్దరు. నెక్స్ట్ డే మార్నింగ్ బద్ధకంగా కళ్ళు తెరిచిన అగస్త్యకి ఎదురుగా ఏడుస్తూ మోకాళ్లలో మొహం దాచుకొని ఉన్న అపర్ణ దర్శనమిచ్చింది. ఏయ్ ఎవరు నువ్వు అడిగాడు అగస్త్య కోపంగా. ఎలాంటి సమాధానం ఇవ్వలేదు అపర్ణ. ఇంతలో బయట నుంచి డోర్ని పదే పదే బాధేస్తుండటంతో ఎవరా అని చిన్న హోల్ నుంచి చూసిన అగస్త్యకి బయట మీడియా అండ్ పోలీస్ ఉండడం చూసి ఒక్కసారిగా షాక్ అయ్యాడు. ఇక్కడేమో రాత్రి నుంచి నాన్ స్టాప్గా ఏడుస్తున్న అపర్ణ కళ్ళు ఎర్రగా అయిపోయి తెల్లగా ఉండే తన ఫేస్ మొత్తం ఎర్రని టొమాటో రంగులోకి వచ్చేసింది. అగస్త్య అప్పు వైపు చిరాకుగా చూస్తూ, ఏయ్ ఇప్పుడు ఆ ఏడుపు ఆపలేదనుకో ఈ రివాల్వర్తో షూట్ చేసేస్తాను చెప్తున్నా అన్నాడు బెదిరింపుగా. అప్పు ఏమో భయంగా చూస్తూ ఉంది అగస్త్యాని తన రివాల్వర్ని మార్చి మార్చి. హుఫ్ గాడ్ అనుకొని వెళ్ళి అపర్ణని లేపి బెడ్ వైపు చూశాడు. చాలా నీట్గా ఉంది బెడ్. దాన్ని మొత్తం చిందరవందరగా చేసేసి అపర్ణ డ్రెస్ని కూడా నలిపేసి, నేనిప్పుడు బయట ఎలా చెప్తే అలా, నేను ఏం చెప్తే దానికి ఓకే చెప్పు, లేదంటే నిన్ను షూట్ చేసి చంపేస్తా చెప్తున్నా అని రివాల్వర్తో బ్లాక్మెయిల్ చేసి తన కన్నీళ్లు తన చున్నీతో తుడిచి ఓకేనా అడిగాడు అగస్త్య చాలా కూల్గా. భయంతో బిక్క చచ్చిపోయింది అపర్ణ. ఏయ్ నీకేనే నేను చెప్పేది, ముందు ఆ ఏడుపాపు, నాకు చాలా చిరాగ్గా ఉంది అని చెప్పి వెళ్ళి బెడ్ మీద పడుకో అన్నాడు అగస్త్య.
నో, నేను అలా చేయను అంది అపర్ణ ధైర్యం చేసి. చంపి దొబ్బుతా చెప్తున్నా, మూసుకొని నేను చెప్పించేయ్ అన్నాడు అగస్త్య. అగస్త్య అంటే భయంతో సరే అని చెప్పి బెడ్ మీద పడుకుంది అపర్ణ. ఉఫ్ అని ఒక నిట్టూర్పు విడిచి అప్పుడే నిద్ర లేచినట్టు వెళ్ళి డోర్ ఓపెన్ చేశాడు అగస్త్య. అక్కడ కొంతమంది పోలీసులు అండ్ మీడియా కూడా ఉన్నారు. అగస్త్య, ఎవరు మీరు? ఇక్కడేం పని మీకు? అడిగాడు చాలా అంటే చాలా కోపంగా. మిమ్మల్ని బ్రూటల్ కేసులో అరెస్ట్ చేస్తున్నాం, లోపల ఉన్న అమ్మాయిని కూడా పిలవండి అన్నాడు police officer. Mind your words mister, లోపల ఉన్నది నా గర్ల్ ఫ్రెండ్ అన్నాడు అగస్త్య. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.